చదువు అనేది మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. చదువు ద్వారా మన లోపల ఉండేటటువంటి అజ్ఞానం తొలగిపోయి వివేకం కలుగుతుంది. అదేవిధంగా పూర్వకాలంలో అనేవారు, విద్య లేనివాడు వింత పశువు అని. అంటే చదువు ద్వారా మన లోపల ఉండేటటువంటి మూఢనమ్మకాలు ఏవైతే ఉంటావో అవి లే ఏవీ లేకుండా చదువు మనకు నేర్పిస్తుంది. అదేవిధంగా పెద్దవారి పట్ల ఏ విధంగా ఉండాలో కూడా మనకు చదువు నేర్పిస్తుంది. చదువు లేకపోతే మనకు సమాజంలో విలువ అనేటటువంటిది ఉండదు. చివరకు మన కుటుంబీకులు కూడా మనల్ని గౌరవించరు. అందుకోసం చదువు అనేటటువంటిది చాలా ముఖ్యం. అంటే చదువు వస్తే మన యొక్క కుటుంబంలోనే కాకుండా, మన సమాజంలో కాకుండా మనం ఎక్కడికి వెళ్ళినా బ్రతకవచ్చు. అంటే ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటే ఆ రాజ్యం వరకే అతన్ని గౌరవిస్తారు. అదేవిధంగా పాండిత్యం సంపాదించినట్లయితే, అంటే చదువు నేర్చుకున్నట్లయితే మన యొక్క దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలు కూడా మనల్ని గౌరవించడం జరుగుతుంది. అందుకోసం చదువు అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అంటే నేటి యువత చదువుకోవడం అనేటటువంటిది కూడా ఒక ఫ్యాషన్గా మారుతుంది. అంటే వస్తున్నాం పోతున్నాం, మా అమ్మ నాన్నలు బుక్కులు ఇప్పించారు, బ్యాగులు ఇప్పించారు, మేము పాఠశాలకు వెళ్తాం అనేది ఒక ఫ్యాషన్. అంటే ఉపాధ్యాయులు చెప్పేటటువంటిది మాత్రం వినం అనేది కూడా ఒక ఫ్యాషన్ లాగా అయిపోయింది. అది కాదు ముఖ్యం. మీ అమ్మా నాన్నలు చదువుకోకున్నా మీకోసం వాళ్ళు ఎంతో కష్టపడి శ్రమపడి రాత్రింబగళ్ళు కష్టం చేసి మిమ్మల్ని చదివించడానికి వాళ్ళ యొక్క జీవితాన్ని త్యాగం చేస్తున్నారు. మరియు అలాంటి తల్లిదండ్రుల నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా చదువు అనేటటువంటిది చదవాలి. అప్పుడు సమాజంలో మీకు మంచి గుర్తింపు ఉంటుంది.
అదేవిధంగా మీ యొక్క అమ్మా నాన్నలకు కానివ్వండి, మీ యొక్క చదువు చెప్పిన గురువులకు కానివ్వండి, మంచి పేరు వస్తుంది. అంతే తప్ప పాఠశాలకు వెళ్తున్నాం అనేటటువంటిది ముఖ్యం కాదు. పాఠశాలకు వెళ్ళి మా అల్లరి మేము చేస్తుంటాం, మేము కొట్లాడేది మేము కొట్లాడుతుంటాం అనేటటువంటిది కాదు. ముఖ్యం క్రమశిక్షణ నేర్చుకొని మీ యొక్క అమ్మా నాన్నల కష్టాన్ని గుర్తించి మంచిగా చదవడం నేర్చుకోవాలి నేటి విద్యార్థి విద్యార్థినీలు. అందుకోసం చదువు యొక్క ప్రాముఖ్యత గురించి నేర్చుకోవాలి. చదువు ఎలా చదివితే మనం మంచి పొజిషన్లోకి వెళ్తాం అనేటటువంటిది నేర్చుకోవాలి. ఈనాడు ప్రతి ఒక్కరు కూడా చదువుతున్నారు. పోటీ ప్రపంచం ఇది. పోటీ ప్రపంచంలో నెగ్గాలంటే ఎంతో కష్టపడాలి. కష్టపడితేనే మనం విజయాలను సాధిస్తాం. అందుకోసం చదువు అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. పూర్వకాలంలో అంటే ఎవరో ఒకరు చదివేటటువంటి వాళ్ళు, కానీ ఈనాటి కాలం అటువంటిది కాదు. పోటీ ప్రపంచం. మనం ఎంత గట్టిగా, ఎంత మంచిగా, ఎంత కష్టపడి చదివితే అంత చదువుల తల్లి మనల్ని కనికరిస్తుంది. చదువు అంటే ఉట్టిగా వచ్చేటటువంటిది కాదు. రాత్రింబగళ్ళు కష్టపడాలి. కష్టపడి చదివినట్లయితేనే చదువు మనకు అబ్బుతుంది. అదేవిధంగా చదువు అనేటటువంటిది మనకు సంస్కారాన్ని నేర్పిస్తుంది. చదువు ద్వారా మనకు ఎన్నో విషయాలు, మంచి మంచి విషయాలు తెలుస్తాయి. ఈ లోకంలో, ఈ సమాజంలో ఏమేం జరుగుతుంది, ఎట్లా అనేటటువంటిది మనకు చదువు ద్వారానే తెలుస్తుంది. అందుకోసం ఈ లోకంలో చదువును మించినటువంటిది ఏది కూడా లేదు. మనకు చదువు వస్తే ఎవరు కూడా మనల్ని మోసం చేయలేరు. మనం ఒకరి చేతిలో మోసపోకుండా ఉండాలంటే చదువు అనేటటువంటిది చాలా అవసరం. అందుకొరకు విద్య అనేటటువంటిది చాలా గొప్ప వరం లాంటిది. విద్య అందరికీ అబ్బదు. గట్టిగా కష్టపడినటువంటి వాళ్ళకి చదువు అనేటటువంటిది వస్తుంది. మరి మనం మంచిగా చదివి మన యొక్క కుటుంబీకులకు, చుట్టాలకు, మన యొక్క తల్లిదండ్రులకు మంచి పేరును తీసుకురావాలి.
మన యొక్క అమ్మా నాన్నలు ఒకరి ముందు తల ఎత్తుకొని బ్రతకాలంటే మనం క్రమశిక్షణే కావాలి. మంచిగా చదువుకొని ఉండాలి. అరే మా పిల్లలు ఫలా మంచిగా చదువుతున్నారు అనేటటువంటిది అమ్మా నాన్నలు గొప్పగా చెప్పుకోవాలి మీ గురించి. అంతేకాని మా పిల్లలు ఏం చదువుతలేరంటే వాళ్ళకు కూడా అవమానకరంగా భా భావిస్తారు. అందుకోసం కష్టపడి చదవాలి. మిమ్మల్ని ఏమి పని చేయించట్లేదు అంట మీ యొక్క అమ్మా నాన్నలు మిమ్మల్ని ఎక్కడికి పని చేయించట్లేదు. వాళ్ళ వెంట మిమ్మల్ని తీసుకొని పోవట్లేదు పని చేయడానికని. మిమ్మల్ని ఇంట్లో కూడా పని చేయించరు. ఎందుకోసం అంటే మా పిల్లలు బాగా చదవాలి, భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి ఉద్యోగాలు సంపాదించాలి, మేమంటే ఎంతో కష్టపడ్డాం, మా పిల్లలు కష్టపడొద్దని మీ యొక్క అమ్మా నాన్నల కోరిక. వాళ్ళ యొక్క కోరికను మీరు నెరవేర్చాలి. అయినా భవిష్యత్తులో బాగుపడేది మీరే. మీ అమ్మా నాన్నలు మాత్రం ఎన్ని రోజులు మీతో ఉంటారు? అందుకోసం మీ యొక్క భవిష్యత్తును మీరే సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకునేటటువంటి శక్తి మీ లోపలనే ఉంది. అందుకోసం మీరే మంచి మార్గంలో ఎన్నుకొని మంచి క్రమశిక్షణతో చదువుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే తల్లిదండ్రులకు కానీ, చుట్టాలకు కానీ, అదేవిధంగా ఉపాధ్యాయులకు కానీ మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అంటే ఉపాధ్యాయులు కూడా చెప్పుకుంటారు, మా పిల్లలు మేము చదువు చెప్పిన పిల్లలు ఈరోజు మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, మంచిగా భవిష్యత్తులో మంచి మార్గంలో వెళ్తున్నారు అని గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. అందుకోసం జీవితంలో మీ యొక్క అమ్మా నాన్నల ఆశలు కానివ్వండి, ఉపాధ్యాయుల ఆశలు కానివ్వండి, వమ్ము చేయాలి. వాళ్ళని మంచిగా సంతోషపడేటట్లు చేయాలి. ఇదే మీరు ఇచ్చేటటువంటి బహుమానం.